స్పెషల్గా మనం ఎగ్జిట్ తీసుకొని ఆ ఎగ్జిట్ నుంచి స్ట్రేట్గా ఒకటే రోడ్ అనమాట మన రంగాపూర్కి వచ్చేస్తుంది. రంగాపూర్ నుంచి 5 నిమిషాలు మనం పనికి వచ్చేస్తాం. రంగాపూర్ ఎందుకు పెట్టినామో తెలుసు కదా, మన పాదయాత్ర ఎడికల్ స్టార్ట్ చేసినాం, అందుగురించే రంగాపూర్కి పెట్టినాం అనమాట. అయితే ఇక అక్కడి నుంచి మనం 5 నిమిషాల్లో పనికి వచ్చేస్తాం. ఇది రేడియల్ రోడ్ అంటే మీకు ఐడియా ఉండాలి. మనం అవుటర్ రింగ్ రోడ్ ఎట్లుందో అట్లాంటి రోడ్ వస్తుంది మనకు. 4 ట్రాక్ రోడ్ వస్తుంది. బండి ఆడ ఎక్కిమంటే కేవలం ఒక 30 నిమిషాల్లో మనము మన రంగాపూర్కి వచ్చేస్తాం. రంగాపూర్ వస్తే 5 నిమిషాలే పరిగి మనకు. కాబట్టి ఈ రోడ్ అనేది శాంక్షన్ అయిపోయింది. దాని పనులు కూడా తొందరలోనే ప్రారంభం చేస్తాం. అదే కాకుండా రీజనల్ రింగ్ రోడ్ అనేది కూడా మనకు యాక్చువల్గా అది చేవెళ్ల నుంచి పోయేది ఉండే, నేనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ రీజనల్ రింగ్ రోడ్డు మన పరిగి నియోజకవర్గం నుంచి పోయేటట్టుగా, మన పూడూరు మండలం నుంచి పోయేటట్టుగా చేసిన. అది ఇక్కడ మన మీకు అందరికీ తెలుసు కొందుర్గు మండలం, మన సైదిపల్లి తోటపల్లి దాటంగానే కొందుర్గు మండలం వస్తుంది మనకు. అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది regional ring road. Shadnagar constituency start అయ్యి మన పూడూరు మండల్ ఈ రాకంచర్ల, మంచన్పల్లి ఈ ప్రాంతం నుంచి ఇది మన ఈ ఊటీ గోల్ఫ్ క్లబ్ ముందు నుంచి ఆ విధంగా పోతుంది. ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్డుకు 25,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. 25,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. దీని చుట్టుముట్టు ఒక ట్రైన్ వస్తుంది, మెట్రో ట్రైన్ ఎట్లుందో అట్లా ట్రైన్ వస్తుంది. దానికి ఒక 25,000 కోట్లు ఖర్చు అవుతాయి. ఈ 50,000 కోట్ల దాంట్లో ప్రాజెక్ట్లో మనం కూడా ఇస్తదారులం, మనం కూడా పార్ట్నర్స్ అనమాట దాంట్లో. ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీ కూడా దాంట్లో నుంచే పోతాం అనమాట. కాబట్టి ఏడికి పోవాలన్నా సరే, యాదగిరిగుట్ట పోవాలన్నా, మనము వేములవాడ పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా, ఏ జిల్లాకు పోవాలన్నా సరే హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు. మనం ఇక్కడ నుంచే ఆ యొక్క రోడ్ లోపల వెళ్ళిపోతాం, ట్రైన్ కూడా ఉంటుంది. ఇదే కాకుండా ఒక వాటర్ పైప్ లైన్ కూడా మొన్ననే చీఫ్ ఇంజనీర్ నన్ను దొరకపోయి పరశురాం వాళ్ళ ఊరు సైద్పల్లి పక్కనే మన లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు కడుతున్నాం. అక్కడ ఒక 10,000 కోట్ల రూపాయలని అంచనా చేసినాం, ఇంకా కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అక్కడ ఒక సాగునీటి ప్రాజెక్టు 2.8 TMC project అక్కడ కడతాం. కట్టి మన జిల్లా మొత్తం పరిగి, వికారాబాద్, తాండూరు, కొడంగల్ అంతా కూడా సాగునీరు, తాగునీరు చేవెళ్ళకు కూడా మన ప్రాంతం నుంచే ఇస్తాం. మన పరిగి నుంచే మనం నీళ్ళు ఇస్తాం వాళ్ళకు మొత్తం కూడా వ్యవసాయానికి కానీ తాగునీరు కానీ నీళ్ళు ఇస్తాం. ఇప్పుడు ఎందుకంటే శ్రీశైలం నుంచి వచ్చే నీళ్లు దూరం అయిపోయి మోటార్లు కాలిపోయి పైపులు వలిగిపోయి చాలా ఇబ్బంది అవుతుంది ఊర్లల్లో. కాబట్టి ఇక్కడ నుంచే నీళ్ళు వచ్చే విధంగా దాని ప్రణాళిక తయారు చేసినాం. 50,000, 10,000, 60,000 అయిపోయింది సార్. 60,000 లెక్క వచ్చిందా మీకు? అదేవిధంగా ఇప్పుడు అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు చెట్లు, మర్రి చెట్లు ఉన్నాయి కదమ్మా, ఆ మర్రి చెట్లు అన్నింటిని కూడా తీయొద్దని కొంతమంది కోర్టుల కేసు వేసారు. అది మద్రాసులో నడుస్తుంది కేసు. ఆ వేసిన వాళ్ళని పిలిపించుకొని ముఖ్యమంత్రి గారు చెప్పారు నన్ను మాట్లాడమని. పిలిపించి 4-5 సార్లు మీటింగ్ చేసినా వాళ్ళని విడ్రా చేపిస్తున్నా. వాళ్ళకి ఏం చెప్పినంటే 950 చెట్లల్లా 150 చెట్లే తీసి దాన్ని పక్కన పెడతాం, పూర్తిగా కట్ చేయం, తీసి పక్కన పెడతాం. మిగతా చెట్లు యథావిధిగా ఎట్లుంటాయంటే ఇప్పుడు ఉన్నాయి కదా ఈ రోడ్డు మధ్యలో ఉన్నట్టు ఇక్కడ దిక్కు రోడ్ ఉంటుంది, ఇక్కడ దిక్కు రోడ్ ఉంటుంది, ఇట్లా ఏడలేదు. మన పరిగి గురించే మనం ప్రత్యేకంగా దాన్ని ప్లాన్ చేసి 300 మంది చనిపోయారు మనకి యాక్సిడెంట్స్ వల్ల. కాబట్టి ఆ రోడ్ను తయారు చేపిస్తున్నా. చెట్లు కూడా నీడలా, ఎండ కొడితే కూడా మనకు నీడ ఉంటుంది పైన చెట్టు. ఆ విధంగా దాన్ని ప్లాన్ చేసి అది కూడా క్లియరెన్స్ అయిపోతుంది. తొందరలోనే దాని పనులు స్టార్ట్ చేస్తాం. ఆల్రెడీ చేవెళ్ళ బైపాస్ రోడ్డు జరుగుతుంది, మొయినాబాద్ బైపాస్ రోడ్ జరుగుతుంది, పరిగి కూడా బైపాస్ రోడ్డు స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఇక్కడ పుర ప్రముఖులు చాలా మంది ఉన్నారు, మన కమిషనర్ గారు ఉన్నారు. ఇండ్లకు అంతరాయం కలగకుండా ఒక ప్రణాళిక తయారు చేయండి మీరు. నాకు మన మేడం శ్రీదేవి గారు మొన్న ఢిల్లీలో కలిసిర్రు, కలిసి వెంటనే ప్లాన్ ఇవ్వమని అడిగింది. తను మొత్తం డిపార్ట్మెంట్ ఆమెనే చూస్తుంది. అయితే ఎక్కడి నుంచి ఎట్లా పోవాలి, ఏ ఇండ్లు నష్టం కాకుండా, ఊర్లలో పెద్ద రైతులకు నష్టం జరగకుండా, అది తక్కువ నష్టం జరిగేటట్టుగా రోడ్లు డిజైన్ చేస్తే మనం outer ring road most probably Saidpalli పక్క నుంచి తీసుకొని, మన సైద్పల్లి అంటున్నాం, ఇది మల్కాపూర్ పక్క నుంచి తీసుకొని పోతే అది రంగాపూర్ దాటిన తర్వాత నుంచో ఎక్కడి నుంచో తీసుకోవాలి. తీసుకొని మనం ఇక్కడ మల్కాపూర్ నుంచి ఇటు తీసుకొస్తామంటే, ఇటు నుంచి ఇటే ఈ సుల్తాన్పూర్ నుంచి ఇంకా ముందుకు తీసుకుంటామంటే ఇటు నుంచి ఇక పరిగికి రావద్దు. పరిగికి వస్తే అదే మీరు అది తయారు చేయండి, అందరితో చర్చించి తయారు చేసి ఇస్తే మనం దానికి కావాలంటే ఒక మీటింగ్ కూడా పెట్టుకుందాం. మనం ఒకటి స్పెషల్ మున్సిపల్ మీటింగ్ పెట్టుకొని అందరితో కూడా అభిప్రాయాలు తీసుకొని మనం ప్రతిపాదన పంపిస్తే ఆమె శాంక్షన్ ఇస్తా అని చెప్పింది, నేను మాట్లాడినా. కాబట్టి అది వెంటనే ఈ యొక్క రోడ్ కూడా, ఎందుకంటే మన టౌన్ లోపల మళ్ళీ దుకాణాలు ఉలగొట్టాల్సి వస్తుంది, టౌన్ లోపల దుకాణాలు ఉలగొట్టాల్సి వస్తుంది. కాబట్టి చాలా మందికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి పిల్లలు కూడా స్కూల్లోకి పోయే వాళ్ళు ఉంటారు, పొల్యూషన్ రావద్దు. కాబట్టి ఊరు బయట నుంచి మనం రోడ్ వేసే విధంగా దాన్ని ప్రణాళిక తయారు చేస్తున్నాం. మీకు తెలుసు, మన పరిగి నుంచి వికారాబాద్కు, పరిగి నుంచి షాద్ నగర్కు 4 లైన్ల రోడ్ ఆల్రెడీ శాంక్షన్ చేయించుకున్నాం. దానికి సంబంధించినటువంటి ఏదైతే చెట్లు తీసే కార్యక్రమం ఉందో అది తీసేసినాం. నెక్స్ట్ భూమి లోపల పైప్ లైన్లు ఉన్నాయి, అవి కూడా తీసేస్తాం, పక్కకు జరిపేసి 4 లైన్ల రహదారి పరిగి నుంచి వికారాబాద్, పరిగి నుంచి షాద్ నగర్ ఆల్రెడీ శాంక్షన్ చేయించుకొని నేనే శిలాఫలకం వేసి వర్క్ స్టార్ట్ చేయించేసిన, వర్క్ నడుస్తుంది, మీరు గమనిస్తున్నారు. ఇదే కాకుండా గడ్సింగాపూర్ నుంచి రంగారెడ్డిపల్లి వరకు ఆల్రెడీ డబుల్ రోడ్ పనులు స్టార్ట్ చేసిన అది నడుస్తుంది. అదేవిధంగా మన లాల్పాడ్ నుంచి చిట్టంపల్లి వరకు, దాంట్లో మన కంకల్ పరిసర ప్రాంతాల వరకు కూడా వర్క్ ప్రోగ్రెస్ నడుస్తుంది. ఇప్పుడు డబుల్ రోడ్ పని ఆల్రెడీ బీటీ చేసిండ్రు, వర్క్ జరుగుతుంది. ఇంకా కొన్ని రోజులైనాక అది చిట్టంపల్లి వరకు కూడా చేస్తాం. ఈ రోడ్ నుంచి కూడా అటు పోవడానికి వీలవుతుంది. ఈ విధంగా మన నియోజకవర్గంలో ఉన్న రోడ్స్ అన్ని కూడా వరల్డ్ క్లాస్ రోడ్స్ కింద మార్చుకుంటున్నాం. ఆల్రెడీ గండేడు మమదాబాద్ మా నారాయణ ఉండే అప్పటి నుంచి అక్కడ ఆల్రెడీ మనకు నేషనల్ హైవే చించోలి రోడ్ అన్నది ఆల్రెడీ దాన్ని కంప్లీట్ అయిపోయింది. మన ఏరియా లోపల ఆల్రెడీ నేషనల్ హైవే కంప్లీట్ అయిపోయింది. మమదాబాద్ అండ్ గండేడు రెండు మండలాలకు నేషనల్ హైవే వచ్చేసింది మనకు. కాబట్టి ఇవన్నీ కూడా రోడ్స్ అభివృద్ధి అయింది. ఇప్పుడు నా కోరిక ఏంటంటే ఊర్ల నుంచి ఊర్లకు రోడ్లు వేయాలి. ఊర్ల నుంచి ఊర్లకంటే శివాడిపల్లి నుంచి రాగాపూర్ రోడ్ వేసిన, గూడూరు వేస్తున్నా, ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది. అదేవిధంగా బాస్పల్లి, అదేవిధంగా దోర్నాలపల్లి, ఇట్లా అన్ని ఊర్లకు కూడా ఒక ఊరు నుంచి వేరే ఊర్లకు కూడా రోడ్లు వేయాలని ప్రణాళిక పెట్టుకొని పనిచేస్తున్నా. మా నాయకులందరూ కూడా చెప్తున్నా, మీరు కూడా మన బసిరెడ్డిపల్లి పరిసర ప్రాంతాల లోపల చాలా మంచి లొకేషన్స్ ఉన్నాయి. రేపటి నుంచి ఆడ పోటీలు కూడా పెడుతున్నారు, మోటార్ సైకిల్ ర్యాలీ పెడుతున్నారు, నెక్స్ట్ కార్ ర్యాలీ కూడా పెట్టమని చెప్పిన వాళ్ళను మన ఒక టూరిజం సెంటర్ దాకా తయారు చేయాలని హెచ్ఎండిఏ ఎల్లుండి అనుకుంటా, ఎల్లుండి మన దగ్గర బసిరెడ్డిపల్లి ప్రోగ్రామ్. అదేవిధంగా ఈ యొక్క లక్నాపూర్, కొత్తకుంట చెరువు ఇవన్నిటి కూడా టూరిజం బోటింగ్ కూడా చేయించాలని చెప్పి ఆల్రెడీ హెచ్ఎండిఏ నిధులు తీసుకొచ్చి ఒక అర్బన్ పార్క్ కూడా జాఫర్పల్లి దగ్గర అర్బన్ పార్క్ కూడా క్రియేట్ చేసి పూడూరులో కూడా దేవాలయానికి పోవడానికి, దామగుండం దేవాలయానికి పోవడానికి 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రాంతం లోపల ఇవన్నీ కూడా హెచ్ఎండిఏ, ఎందుకంటే మన హెచ్ఎండిఏ కిందకి వచ్చినాం. మన గ్రామాలు పరిగి కాన్స్టిట్యున్సీ విలేజెస్ చాలా హెచ్ఎండిఏ పరిధిలోకి వచ్చేది. హెచ్ఎండిఏ అంటే హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ. వాళ్ళ దగ్గర ఫండ్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఆ ఫండ్స్ తీసుకొచ్చి మన ప్రాంతం లోపల కూడా డెవలప్ చేపిస్తున్నాం. తద్వారా ఇక్కడ టూరిజం పెంచవచ్చు, బోటింగ్ ఇవన్నీ కూడా అయితే అది కూడా వర్కౌట్ చేయడం జరుగుతుంది. నేవీ ప్రాజెక్ట్ మొన్ననే నేను పోయించిన 3 రోజుల కింద పెద్ద ఎత్తున 3000 కోట్ల రూపాయలతోన 3000 మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా 3000 ఎకరాలలో విస్తీర్ణంలో కాంపౌండ్ వాళ్ళంతా కట్టేసారు. లోపల వర్క్ ముమ్మరంగా జరుగుతుంది. నేను స్వయంగా పోయి మొన్న చూసి వచ్చిన. మన వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, మన కోటా ఉంది దాంట్లో. కాబట్టి ఇక్కడ నుంచి కూడా మన వాళ్ళను అక్కడ ఎంపిక చేసి అక్కడ జాబ్స్లలో కూడా నేను పెట్టిస్తా మన వాళ్ళందరినీ అన్న విషయాన్ని కూడా. సెంట్రల్ గవర్నమెంట్ అది చాలా పెద్ద జీతం ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్లో అటెండర్లు కూడా రిటైర్డ్ అయ్యేటకల్లా 1,00,000 రూపాయల జీతం వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ జీతాలు అట్లుంటాయి. మొత్తం government of India military department కాబట్టి అక్కడ ఉద్యోగాలు కూడా మన వాళ్ళందరూ కూడా ఇప్పిస్తా అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే భూములు పోతున్నాయో వాళ్ళకు బాధ ఉంటుంది. ఎవరికైనా మనం కూడా వాళ్ళ స్థానంలో ఉంటే బాధ ఉంటుంది. మా సురేందర్ చెప్తున్నా, పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా పరిగిలో కూడా పార్టీ అధ్యక్షుడు మన పరశురామ్ చెప్తున్నా, ఎక్కడన్నా భూములు ఈ యొక్క పథకాలు తీసుకురావాలంటే భూములు పోక తప్పదు. మన ఇంటి ముంగల కరెంట్ పోల్ వేస్తేనే మనకు కరెంట్ వస్తుంది. ఇట్లా నా ఇంటి ముంగల కరెంట్ పోల్ వేయకు కానీ నువ్వు కరెంట్ మాత్రం ఇయ్య అంటే నడుస్తుందా? మా ఊర్లో మా చెరువుకు భూమి ఎవరు ఇయ్యం కానీ మా ఊర్లో చెరువు కట్టుండంటే కడుతుందా గవర్నమెంట్? మేము కూడా మా చెరువుకు కొత్తపల్లి చెరువుకు 350 ఎకరాల జాజాత్ మా తాత సుబ్బారెడ్డి తాత, 7 కొడుకులు 4 బిడ్డలు మా తాతకు. ఆడ మేము కూడా భూమి చాలా మంది పేదవాళ్ళకి ఇచ్చినాం, ఎస్సీలకు ఇచ్చినాం, మెయిన్ రోడ్ మీద ఇచ్చినాం, శివాడిపల్లి గేట్ మీద 40 ఎకరాల భూమి ఇచ్చినాం. ఈ రోజు ఒక్కొక్కటి కోటి రూపాయలు. మా మైపాలు తీసుకుపోయి చూపిస్తాం సార్. అప్పుడు ఆ విధంగా మనం పేదలకు హెల్ప్ చేసినాం అప్పుడు ఆ టైం లోపల. ఈ పరిస్థితి ఏంటంటే మనం భూమి పోయిన వాళ్ళు పేదవాళ్ళు, అసైన్డ్ భూములు పోయిన వాళ్ళు, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ఎకరా 2 ఎకరాలు పోయిన వాళ్ళది ఆత్మ పోషిస్తుంది. వాళ్ళ బాధ వర్ణనాతీతం ఉంటుంది. మనం వాళ్ళకి సాయం చేయాలి. ఎట్లా సాయం చేయాలంటే ప్రభుత్వం నుంచి వాళ్ళకు పెద్ద ఎత్తున డబ్బులు ఇప్పించాలి. ఇప్పుడు మొన్ననే లగచర్ల దగ్గర మన బొమ్రాస్పేట అంటే మన పరిగి మండలి పక్కనే ఉన్నది లగచర్ల ఇండస్ట్రియల్ ఎస్టేట్ వస్తుంది. మన దగ్గర రాకంచర్ల, నంచర్ల, నంచర్ల అంటే మన మమదాబాద్ దగ్గర, ఇదేమో ఈడ ఉంది పూడూరు మండలం. ఇక్కడ ఇండస్ట్రీస్ పెడితే భూమి తీసుకున్నది, తీసుకొని నష్టపరిహారం ఇచ్చింది. ఈ విధంగా వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇప్పుడు ఎట్లా ఇస్తున్నామంటే 20 లక్షల రూపాయలు ఎకరానికి మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. అయితే నేను రెడీగా 15 లక్షలకి ఎకరం ఇప్పిస్తాను. నేను సీఎం గారి కాన్స్టిట్యున్సీలోనే దౌలతాబాద్ లోపల 15 లక్షలకి ఎకరం రెడీ ఉంది. నేను ఆల్రెడీ చూసి పెట్టిన. ఎవరైతే బాధపడుతున్నారో సురేందర్, నువ్వు వాళ్ళ దగ్గరకు పోయి మాట్లాడి వాళ్ళకు ఆ భూమి కావాలంటే వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు కూడా బాధపడుతుంటారు. ఎందుకంటే తాతలు సంపాదించిన ఆస్తి పోగొట్టే కదరా నువ్వు వచ్చినా కానీ వాళ్ళు తిడతారు. కాబట్టి మనం వాళ్ళకు కూడా భూమి ఇప్పించాలి మళ్ళీ. ఎందుకంటే సీఎం గారి కాన్స్టిట్యున్సీకి ఎట్లా మనం ఇంకా రోడ్స్ అవన్నీ కూడా డెవలప్ అవుతాయి కాబట్టి ఆల్రెడీ ఇంకొక 4 ట్రాక్ రోడ్ రావులపల్లి వరకు వచ్చింది శాంక్షన్ కొత్తగా. కాబట్టి మనం కనుక వాళ్ళకు భూములు ఇప్పిస్తే డిస్టెన్స్ అనేది పెద్ద క్రైటీరియా కాదు. రోడ్లు మంచిగా అయిపోయినాయి, బండ్లు అయిపోయినాయి కాబట్టి మనం భూమి వాళ్ళకి ఇప్పిస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు. కాబట్టి ఒక్కరిని కూడా ఇడవకుండా మీరు ఆల్రెడీ వెబ్సైట్లో పెట్టిండ్రు, HMDA వెబ్సైట్లో ఎవరెవరు భూమి పోతుంది, ఏ సర్వే నెంబర్లు అనేది వాళ్ళ పేర్లు లేకుండా సర్వే నెంబర్ పెట్టిర్రు. ఆల్రెడీ కొంత మార్కింగ్ చేసిర్రు, తెలిసిపోయింది ఎవరెవరికి పోతాయి అనేది తెలిసిపోయింది. వాళ్ళ జాబితా తయారు చేసి వాళ్ళ ఎకరాలు ఎన్నో తయారు చేసి వాళ్ళకి మనం సహాయ సహకారాలు అందించాలి. ప్రభుత్వంతో కూడా మాట్లాడి, ముఖ్యమంత్రితో మాట్లాడి వాళ్ళకి పెద్ద ఎత్తున సహాయ సహకారాలు ఆర్థికంగా ఇచ్చి ల్యాండ్ పూలింగ్ కూడా చేయాలని నేను కోరుతున్నా. ల్యాండ్ పూలింగ్ అంటే ఏంటంటే భూమి పోయిన వాళ్ళకు భూమి కమర్షియల్ స్పేస్ ఇవ్వాలి. ఎక్కడ ఇవ్వాలి? మన మన్నెగూడ కానీ, లేకపోతే మన కొత్తగా చౌరస్తాలు వస్తున్నాయి మంచన్పల్లి దగ్గర కానీ, ఎక్కడ కొత్త కొత్త చౌరస్తాలు వస్తాయి, అక్కడ వాళ్ళకి భూమి ఇస్తే కమర్షియల్గా వాళ్ళు అమ్ముకోవచ్చు, లేదంటే దుకాణం పెట్టుకోవచ్చు, రెస్టారెంట్ పెట్టుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. దానికి మంచి ధర వస్తుంది వాళ్ళకి. అట్లా కూడా చేయాలని, ఉద్యోగం కూడా ఇప్పుడు వస్తున్నటువంటి ప్రాజెక్ట్ నేవీ ప్రాజెక్టులో కానీ.